హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఇదిగోనండి ఇలా రెడీ అయ్యాను. ఈ శారీ చూస్తున్నారు కదా, ఈ శారీ నేను చాలా నచ్చిందనమాట. అంటే అమ్మగారిని తీసుకున్నాము ఈ శారీ, కానీ నాకు కొనేటప్పుడే చాలా నచ్చింది. కానీ అమ్మగారిని తీసుకున్నాం కదా అని నేను ఇంకేం మాట్లాడలేదు. అమ్మ చాలాసార్లు కట్టుకున్నారు, కానీ ఈ శారీ మీద నాకు మనసు ఉండడంతో నేను తెచ్చుకున్నాను అనమాట. ఇప్పుడు రెడీ అవడానికి అంటే బయటికి వెళ్ళడానికి రెడీ అవుతున్నాను. ఈ శారీ కట్టుకున్నాను అనమాట. ఇదిగోనండి బ్లాక్ బ్లౌజు దీని మీదకి సెట్ చేశాను. కానీ నాకు వీడియోలో చూస్తుంటే అనిపిస్తుంది అంత సూటబుల్గా అనిపించలేదు. ఎందుకంటే బ్లాక్ బ్లౌజ్ వేసుకోవడానికి కారణం అక్కడక్కడ బ్లాక్తోని డిజైన్స్ వచ్చినాయి అనమాట అండి ఈ యాష్ కలర్ శారీకి. సర్లే అనేసి వేసుకున్నాను. కానీ రెడ్ బ్లౌజు అంటే బార్డర్ కలర్ వేసుకుంటే బాగుంటుందని నాకు అనిపించింది. అయితే ఇక్కడ చూస్తున్నారు కదా మేకప్, నేను రెడీ అవుతున్నాను ఫేస్ మేకప్ అయితేనే. ముందుగా అయితే చూసారు కదా ఒక స్ప్రే చేశాను. అది ఓపెన్ పోర్స్ ఉన్నందువల్ల నాకు ఓపెన్ పోర్స్ కొంచెం ఎక్కువ ఉన్నాయన్నమాట ఫేస్ మీద. దానివల్ల నేను అది స్ప్రే చేసుకుంటున్నాను ఫస్ట్ ఓపెన్ పోర్స్ క్లోజ్ అవ్వడానికి. ఆ తర్వాత ఇదిగోనండి నేను మాయిశ్చరైజర్ కానీ ఏం అప్లై చేయట్లేదు ఈరోజు. వెంటనే అదే తడి మీద స్ప్రే చేసిన దాని మీదనే కొంచెం బీబీ క్రీమ్ పెడుతున్నాను అనమాట. బీబీ క్రీమ్ పెట్టేసి ఫేస్ అంతా అప్లై చేసేసాను. ఇప్పుడు కాంపాక్ట్ వేసుకుంటున్నాను. ఈ బ్రష్ నేను ఎప్పుడో తెప్పించుకున్నానండి, భలే ఉపయోగపడుతుంది. కాంపాక్ట్ బ్రష్ లాగా ఉపయోగించుకుంటున్నాను అనమాట దీనికి నేను. ఇదిగోనండి ఇదంతా కూడా స్ప్రెడ్ చేసేసి కాంపాక్ట్ వేసేసుకొని ఎలా రెడీ అవుతానో చూస్తుండండి. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే, ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూ ఉండండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. బెల్ ఐకాన్ ఆన్ చేసి ఉంచారంటేని. ఇదిగోనండి నేను ఈ కాంపాక్ట్ పౌడర్ అయితే వేసేసుకున్నాను. నాకు ఇక్కడ నేను ఒక బీబీ క్రీమ్ రాస్తూ ఉన్నాను, చూసారు కదా నెక్ దగ్గర. అక్కడ ఏమైందంటే తాలింపు పెట్టేటప్పుడు కిచెన్లో అవి గింజలు అనేది ఎగురొచ్చి ఇక్కడ నెక్ దగ్గర తగిలి కాలిపోయిందనమాట. దాన్ని కూడా నేను జస్ట్ కొద్దిగా బీబీ క్రీమ్ పెట్టి అలా స్ప్రెడ్ చేసి దాన్ని కూడా కనిపించకుండా చేశాను, ఈవెన్ టోన్ చేశాను అనమాట. బాగానే అనిపించిందండి అలా చేయడం. అయితే ఇక్కడ చూడండి, నేను ఎప్పుడూ కూడా కాటుకు పెట్టుకోవడం అయితే అస్సలు మిస్ అవ్వను. ఎందుకంటే కొంచెం కలర్ ఉండడం వల్ల కాటుకు పెట్టకపోతే నా ఫేస్ అంతా కూడా చాలా డల్గా కనిపిస్తుంది. అందుకోసం అనేసి కాటుకు పెట్టేసి అలాగే I line కూడా కొంచెం బ్రైట్ చేస్తాను అనమాట. లేదంటే డల్గా ఉంటాయి. అందుకోసమని మనం ఎప్పుడైనా సరే బీబీ క్రీము పెట్టి ఇవేమీ చెయ్యకపోతే అస్సలు బాగోమండి. బీబీ క్రీమ్ పెడుతున్నాము అంటే మనం నీట్గా కాటుకు పెట్టుకోవాలి, అలాగే ఐబ్రోస్ కూడా నీట్గా చేసుకోవాలి. అప్పుడే కొంచెం లిప్స్ కూడా కొంచెం లిప్ జెల్ కానీ, అలాగే ఇప్పుడు లిప్స్టిక్స్, లిప్ టింట్ అని అలాంటి చాలా వెరైటీస్ వస్తున్నాయి కదండి. ఏదో ఒకటి కొంచెం హైలైట్ అయ్యేలాగా మనం పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. మన హెయిర్ స్టైల్కి, మన శారీకి, అలాగే ఫేస్ మేకప్కి చాలా ఈవెన్గా కనిపిస్తాము. లేదంటే మనం బీబీ క్రీమ్ పెట్టేసి వదిలేసామంటే రెడీ అవ్వకుండా చాలా చిరాగ్గా మొత్తం ఏదో ఒక బూడిద గుమ్మడికాయ అంత ఫేస్ మనకి కనిపిస్తుంది. ఎందుకంటే మన ఫేస్ వైట్గా ఉండడమే కాదు, అందంగా నీట్గా కూడా కనిపించాలి అంటే మనకి ఇవన్నీ కూడా తప్పనిసరి అన్నమాట. కాటుక, అలాగే ఐబ్రోస్, అలాగే లిప్స్కి ఏదన్నా లిప్స్టిక్ కానీ లిప్ జెల్ కానీ పెట్టుకోవడం కంపల్సరీ చేయాలి. అలా నేను చేస్తూ ఉంటాను. ఇదిగోనండి, మీకు బోర్ కొట్టకుండా ఉండాలని ఇవన్నీ కూడా చెప్తున్నాను. అలాగే కొంచెం మేకప్ తెలియని అవగాహన అంటూ రావాలని ఇలా వివరించి చెప్తున్నాను. అయినా నా మేకప్ ఇంకా ఇప్పటి నుంచి ఇలా ఉండదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను మేకప్ ఆర్టిస్టు కోర్సు నేర్చుకుంటున్నాను. అందులో భాగంగానే నా ఫేస్కి నేను మేకప్ చేసుకోవడం అనేది కొంచెం డిఫరెంట్గానే చేస్తానండి. ఇక్కడ నుంచి అన్ని విషయాలు నాకు తెలిసినాయి కాబట్టి నేను మేకప్లో చాలా ప్రొఫెషనల్గా నేర్చుకున్నాను కాబట్టి అదంతా కూడా మేకప్ వేరేగా ఉంటుంది. అది కూడా మీకు చూపిస్తూ ఉంటాను. మన ఛానల్ని ఇలానే ఫాలో అవుతూ ఉండండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు బెల్లు ఆన్లో పెట్టుకుంటే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. చూస్తూ ఉండొచ్చు. మీకు అంటే నేను చేసే కొన్ని కొన్ని వీడియోస్లో మీకు ఏదైనా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. నేను ఏది కూడా మీకు ఉపయోగపడకుండా అయితే వీడియోస్ చేయనండి. చేస్తే కిచెను లేదంటే నా మేకప్ అని నేను ఏం చేస్తున్నాను అనేది మీకు అన్నీ చూపిస్తూ ఉంటాను. నేను చేసే వాటిలో మీకు చాలా అంటే నేను మాట్లాడే మాటల్లో కూడా మీకు ఏదైనా ఒక యూజ్ ఉంటుందని అనుకుంటున్నాను. ఓకేనా? ఇదిగోనండి, ఇది సెట్టింగ్ స్ప్రే అనమాట. మనం రెడీ అయిపోయిన తర్వాత ఒకసారి, ఎందుకంటే మామూలుగా ఫెయిర్ అండ్ లవ్లీ అలాగే పౌడర్ వేసుకుంటే ఇవేం అవసరం లేదు. మనం ఇక్కడ కాంపాక్ట్ ముందు ఫౌండేషన్ అంటే బీబీ క్రీమ్ పెట్టాము, తర్వాత కాంపాక్ట్ వేసాము కదా. ఇవన్నీ నీట్గా ఉండాలి అంటే మనం కొంచెం సెట్టింగ్ స్ప్రే ఫిక్సింగ్ స్ప్రే చేసుకోవాలన్నమాట. అది చేయడం వల్ల ఫిక్స్డ్గా మనకి కొన్ని గంటల పాటు మన మేకప్ అనేది ఉంటుంది. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, నేను హెయిర్ కూడా సెట్ చేసుకుంటున్నాను. సింపుల్గానే చేసుకుంటున్నానండి. ఓకే, ఇలా మామూలుగా సెంటర్కి చిన్న పప్లాగా నేను లూజ్ చేసేసి లూజ్గా చిన్న పప్లా పెట్టేసి అలాగే బ్యాక్కి వచ్చేసి పోన్టైల్ వేసేసుకుంటున్నాను. బయటికి వెళ్తున్నానని చెప్పాను కదా, అంటే పోన్టైల్ కాదు క్లిప్ పెడుతున్నానండి ఈరోజు. మామూలుగా అయితే డైలీ నేను శారీ మీద అయినా సరే ఇలా నేను ఒక హెయిర్ బ్యాండ్ పెట్టేసి వదిలేస్తూ ఉంటాను అనమాట.
డైలీ.
కొంచెం నేను పార్లర్లో కూడా వర్క్ చేసేటప్పుడు పైకి క్లిప్ పెట్టడం అని, లేదంటే అంటే పోన్టైల్ వేసి ఉంటాను కాబట్టి వెనక్కి తిప్పేసి ఒక క్లిప్ పెట్టడం, లేదంటే దాన్ని అలానే వదిలేయడం, ఇలా చేస్తూ ఉంటాను అన్నమాట. ఈరోజు బయటికి వెళ్తున్నాను కాబట్టి ఒక చిన్న ప్లక్కర్ లాంటిది పెడుతున్నాను. ఇదిగోనండి, ఇదేనమాట నా మేకప్. మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్లో కామెంట్ చేయండి. అలాగే నేను ఎలా రెడీ అయ్యాను అనేది చెప్పండి. మరిన్ని వీడియోస్ మీ ముందుకి తెస్తూ ఉంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే నేను హైదరాబాద్లో మేకప్ ఆర్టిస్ట్ కోర్స్ చేస్తున్నానని చెప్తున్నాను కదా, దాని గురించి కూడా ఎన్నో వీడియోస్ వస్తూ ఉంటాయి. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇదిగోనండి, ఇలా రెడీ అయ్యాను. ఇప్పుడు బయలుదేరుతామన్నమాట.
మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను ఈరోజు అయితేనే. అక్కడ వాళ్ళు ఊర్లో తీర్థం ఉంది, అయితే అమ్మవారికి నైవేద్యాలు పెట్టుకుంటున్నారనమాట. అక్కడ చింతాలమ్మ గుడి దగ్గర పాసలపూడిలోని అమ్మవారికి నైవేద్యాలు ఈరోజు అనమాట అండి. అలాగే మా చెల్లి వాళ్ళ చుట్టాలు అందరూ కూడా వస్తున్నారు, అందుకోసమని నేను కూడా వెళ్తున్నాను. ఓకేనండి. ఇలా పదే పదే అడుగుతున్నానని ఏమీ అనుకోవద్దు. మీరు చూడగానే మన ఛానల్కి తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. నాకేదన్నా మీరు మన వీడియోని చూసి హెల్ప్ చేస్తున్నారు అంటే ఒక లైకేనండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల మన ఛానల్ అనేది ఎంతోమందికి సజెషన్లోకి వెళ్తుందన్నమాట. ఓకేనా? ఇదేనండి ఈరోజు వీడియో. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకేనా? ఇదిగోనండి, ఇంకా నేను వేసుకోవాల్సిందల్లా జ్యువెలరీ ఒకటే. అవి కూడా సింపుల్గానే వేసుకుంటున్నాను. చూడండి, క్లిప్ అయితే ఇలా పెట్టేసుకున్నాను. బాగానే అనిపిస్తుందా? ఇదిగోనండి క్లిప్ పెట్టాను అనమాట. ఇదిగో ఇలా రెడీ అయ్యాను. ఇంకా ఏదన్నా చూడండి, నేను ఎప్పుడు కూడా హ్యాండ్స్కి బాడీ లోషన్ వాళ్ళది, ఎవరు అందం వాళ్ళది, ఎవరి ఇష్టం వాళ్ళది కూడానండి. అలా ఎందుకంటే కొంతమంది ఇంకా ఏదో పెట్టుకున్నాంలే బొట్టు, వేసుకున్నాంలే జడ, కట్టుకున్నాంలే చీర అన్నట్టుగా ఉంటారు. అంటే ఇప్పుడు ఎవరు ఉండట్లేదులేండి, అయినా ఎక్కడో ఉంటూ ఉంటారు. అలా కాకుండా ఇలా కొంచెం స్పెషల్గా ఉంటే బాగుంటుంది.